మనందరికీ తెలుసు, ఆడియన్స్ లవ్ చేస్తే హీరోస్ని దేవుడిలా చూస్తారు. అతని మీద ఈగ వాలినా ఢిల్లీ తగలబడిపోతుంది అనే రేంజ్లో హీరోస్కి సపోర్ట్ ఉంటుంది. కానీ అదే ఆడియన్స్కి నచ్చకపోతే ట్రోల్స్ కూడా అదే రేంజ్లో ఉంటాయి. ఎగ్జాంపుల్, టాలీవుడ్లో విష్ణు గారిని ట్రోల్ చేశారు. అది ఎక్కడి వరకు వెళ్ళింది అంటే ఆయన పర్సనల్ హేట్ వరకు వెళ్ళి ఆయన్ని ట్రోల్ చేసిన వాళ్ళ మీద ఆయనే కేసు పెట్టేంత వరకు అయ్యింది. ఇది ఓన్లీ మన టాలీవుడ్లోనా అంటే కాదు, బాలీవుడ్లో కూడా సేమ్ ఇదే జరుగుతుంది. అతని మీద ట్రోల్స్ కాస్త హేట్గా మారి సోషల్ మీడియాలో అతని ఫోటో కనిపిస్తే చాలు కొత్త చెక్కేస్తున్నారు. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మనందరికీ రైస్ అయ్యే క్వశ్చన్, అసలు అర్జున్ కపూర్ ఎవరు? ఎందుకు అతను బాలీవుడ్లోనే మోస్ట్ ట్రోల్డ్ హీరో? ఒక్క మూవీ ఛాన్స్ కూడా రాలేదా? అవకాశాలు దొరకట్లేదా? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? అతనికి ఉన్న పెద్ద సమస్య ఆడియన్సే అయి ఉంటే అది నిజమేనా? అతన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి? ఇది మీరు వినాల్సిన కథ అండ్ మీరు ఊహించని నిజాలు కూడా ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అర్జున్ కపూర్ ఒక హై ప్రొఫైల్ స్టార్ ఫ్యామిలీలో పుట్టాడు. తండ్రి బోనీ కపూర్. బోనీ కపూర్ మొదటి భార్యకు పుట్టినవాడు అర్జున్ కపూర్. మామయ్యలు అనిల్ కపూర్ అండ్ సంజయ్ కపూర్. ఇలాంటి ఫ్యామిలీలో పుడితే ఫేమ్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. బర్త్డేకి కేక్ కంటే కెమెరా ఫ్లాష్లే ఎక్కువ. ఎక్కడ చూసినా ఫిలిం సెట్స్, ఎక్కడ చూసినా సెలబ్రిటీలు. అందరూ అనుకుంటారు, అబ్బా వీడు బార్న్ విత్ సిల్వర్ స్పూన్ రా, సింపుల్ లైఫ్, స్ట్రగుల్ లేదు అని. కానీ అతని స్టోరీ అంత సింపుల్ కాదు. కొంతమంది స్టార్ కిడ్స్ లాగా boom first movie super hit అలా ఏం కాదు. అతని జర్నీలో ఫస్ట్ స్టెప్ ఇన్సెక్యూరిటీతో స్టార్ట్ అయింది. అర్జున్ చిన్నప్పుడు ఫోటోలు చూసారా? చాలా లావుగా 150+ కేజీస్ ఉండేవాడు. పాపం ఒక్క మూవీ ఛాన్స్ కాదు కదా, ఫ్లైట్లో సీట్ బెల్ట్ కూడా పట్టేది కాదు. అక్కడ మొదలైంది journey. 12 hours workout, food cut, total life style change అయింది. అందుకే అతని ఫస్ట్ మూవీలో అతన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. ఇతనేనా అర్జున్ అంటే ఎదిరే అన్నారు. ట్రాన్స్ఫర్మేషన్ ఒక లెవెల్లో జరిగింది. ఇలా ఎంట్రీ ఇచ్చిన అర్జున్కి సినిమాలు వరుసగా వచ్చాయి. ఇషక్ జాదే హిట్ అయితే టూ స్టేట్స్ సూపర్ హిట్ అయింది. అండ్ గండే అయితే మాస్ హిట్. ఫ్యాన్స్ అందరూ అర్జున్ కపూర్ బాలీవుడ్లో నెక్స్ట్ స్టార్ అని అనుకున్నారు. కానీ అక్కడే ట్విస్ట్ మొదలైంది. సినిమాలు హిట్ అవ్వలేదు, స్క్రిప్ట్ డిసిషన్ మిస్ అయ్యింది, యాక్టింగ్ పై ట్రోల్స్ పెరిగాయి. అక్కడే ఆడియన్స్ పర్సెప్షన్ పూర్తిగా మారింది. ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా ఒకటే కామెంట్స్, ఆయన ఎలా హీరో అయ్యాడు, nepotism product, no talent, expression zero, even worse. ఇంతేకాకుండా ఫిజికల్ అపీరెన్స్ మీద కూడా ట్రోల్ చేశారు. అర్జున్ కూడా వీటికి రెస్పాండ్ అయ్యి I'm the easy target అని కూల్గా హ్యాండిల్ చేసుకున్నాడు. అతను ఏ ఫోటో పెట్టినా 3 సెకండ్స్లో రోస్ట్ చేస్తున్నారు. అయితే ఇది ఎందుకు ఇంత డేంజరస్గా మారింది? ఆడియన్స్ ఒకసారి లవ్ చేస్తే ఎప్పటికీ అదే స్టాండర్డ్ ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ అర్జున్ మూవీస్ కన్సిస్టెన్సీ లేకుండా వచ్చాయి. 2 hits, 5 flops and 1 యావరేజ్గా నిలిచాయి. ఈ అప్ అండ్ డౌన్స్ జర్నీ ఆడియన్స్కి ఫ్రస్ట్రేషన్ పెంచింది. ఇంకా అదే యాక్టింగ్, సేమ్ క్యారెక్టర్స్, బాడీ కూడా పర్ఫెక్ట్ కాదు, ఇలా నెగిటివ్ ఒపీనియన్స్ పెరిగి ట్రోల్ వేవ్గా మారింది. అర్జున్ పర్సనల్ లైఫ్ కూడా సైలెంట్గా బాధలు చూసింది. పేరెంట్స్ విడిపోయారు, మదర్ సడన్గా చనిపోయారు, కెరీర్ ప్రెషర్, పబ్లిక్ హేట్ అన్నీ ఒకేసారి అయినా he still tries, he still shows up, he still faces camera. ఇది చూడగానే ఒక క్వశ్చన్ రేస్ అవుతుంది, ఒక యాక్టర్కి ఇంత హేట్ అవసరమా అని. అతని last solo release movie the lady killer కేవలం 60,000 మాత్రమే కలెక్ట్ చేసింది. ఓటీటీలో పెడదామంటే కొనడానికి ఎవరు ముందుకు రాలేదు. ఇంకా ఫ్రీగా చూడండి అని యూట్యూబ్లో పెట్టినా కూడా తక్కువ వ్యూస్ వచ్చాయి. ఈ మూవీ డే 1 రోజు ఆల్ ఓవర్ ఇండియాలో 293 టికెట్స్ మాత్రమే సోల్డ్ అయ్యాయి. దీనితో ప్రొడ్యూసర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్కి భయం స్టార్ట్ అయ్యింది.
ఈయనతో మూవీ తీస్తే డబ్బులన్నీ బూడిదలో పోసిన పన్నీరులా వేస్ట్ అవుతుందని అనుకున్నారు. తను విలన్ రోల్స్ కూడా యాక్సెప్ట్ చేశాడు, డార్క్ క్యారెక్టర్స్ చేశాడు, కొత్త స్క్రిప్ట్స్ ట్రై చేస్తున్నాడు. అతను చెప్పిన మాట ఏంటంటే, "People troll me, but thank you, you push me to become better" అని చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకున్నాడు. బాలీవుడ్లో హేట్కి కూడా ఒక మార్కెట్ ఉంటుంది. ఎప్పుడు ట్రెండింగ్లో ఉంచడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు ఫ్లాప్స్లో ఉన్నాడు కాబట్టి జనాలు అతన్ని మర్చిపోకుండా ఉండడానికి కావాలని ట్రోల్ చేయించుకుంటున్నాడని చూడాలా. అర్జున్ కపూర్ని ఇష్టపడండి, ఇష్టపడకండి, అది మీ ఇష్టం. కానీ ఒక విషయం మాత్రం నిజం, he is not perfect, great or best, కానీ he's trying, surviving and evolving. And ఈ ప్రపంచంలో ట్రై చేయకపోవడం కూడా ఒక ఫెయిల్యూరే. ఇప్పుడు మీరు చెప్పండి, అర్జున్ కపూర్ మీద మీకున్న ఒపీనియన్ ఏంటి? హేటా, సింపతీనా లేదా రెస్పెక్టా? కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్ కూడా షేర్ చేయండి.